V97 news కి స్వాగతం. ఆన్లైన్ న్యూస్ లోకల్ ప్రజా యాప్ల సీనియర్ రిపోర్టర్ మరియు జర్నలిస్ట్ నేరేడుమిల్లి వినయ్ కుమార్ ను బుధవారం రాష్ట్ర తెలుగుదేశం పార్టీ నాయకులు పరామర్శించారు. ఇక అంబేద్కర్ కోనసీమ జిల్లా పి. గన్నవరం నియోజకవర్గం అయినవిల్లి మండలం శానపల్లంక గ్రామంలో బుధవారం సీనియర్ జర్నలిస్ట్ మరియు లోకల్ ప్రజా యాప్ రిపోర్టర్ వినయ్ కుమార్ తండ్రి పురుషోత్తముడు వారం రోజులుగా అనారోగ్యం కారణంగా హైదరాబాద్ ఉస్మానియా హాస్పిటల్లో మరణించారు. తండ్రి చనిపోయిన బాధలో ఉన్న వినయ్ను బుధవారం రాష్ట్ర తెలుగుదేశం పార్టీ హెచ్ఆర్డీ సభ్యులు దళితరత్న నేదునూరి వీర్రాజు, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ స్టూడెంట్ ఫెడరేషన్ కమిటీ కార్యదర్శి నక్కా సునీల్ రాజ్, స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కో కన్వీనర్ పల్లి ఈశ్వరరావులు ఆయనకు ఆయన స్వగృహం శానపల్లంక గ్రామంలో పరామర్శించారు. తదుపరి తండ్రి పురుషోత్తముడు చిత్రపటానికి పూలమాలలు వేసి ఆయన కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలిపారు.
హనీ రావాలి.
వదిలిపెట్టేసి నాకు కూడా వచ్చేయమని మా నాన్న ఇక్కడ మట్టి వేసుకొని అని అనేవాడు అనమాట.
నేను తీతానమ్మా.
హనీ రావాలి.
అనర్థంగా ఐదు భాష మాట్లాడతాడు, హిందీ, ఇంగ్లీషు, మరాఠీ, తర్వాత అక్కడ ఏరియాలో
హ్మ్. దాంట్లో మరి
హనీ వరల్డ్, హనీ వరల్డ్, హనీ వరల్డ్,
ఉంటారు కదా లంబాడీ భాష, ఒక ఐదు మాట్లాడతారు.
అంటే
అవును, ఆ రోజుల్లో ఇంటర్మీడియట్ చదివాడు అన్నమాట.
హనీ ప్రపంచం.
అప్పుడు మంచి
క్యూట్.
అదే తీసుకొచ్చావు.
గట్టోడు. ఇంకా అన్ని విషయాల్లో కూడా నువ్వు వచ్చామంటే అన్న దగ్గర నువ్వు అన్ని భాషలు మాట్లాడి భయపడతాను మాట నేను.
హ్మ్. హ్మ్.
అన్ని కొంచెం ఇంగ్లీష్ మాట్లాడి కొంచెం హిందీ మాట్లాడతాను అన్నమాట.
బాబు హనీ, నీకు అది కూడా నామాడి జ్యోతి కూడా ఉంది.
3 గంటలకు వస్తున్నారంటండి.
రెండు ఐటమ్స్ కావాలా?
వద్దు, ఒకటే.
అది వద్దా నీకు ఇంకా?
హ్మ్. హ్మ్. నేను బయటికి వెళ్తాను ఇక్కడి నుంచి, మళ్ళీ తొలిది వెళ్తాను పని మీద. కొంచెం ఉండండి.
పొయ్యి కింద పెట్టకూడదు.
పైకి ఎట్టాలా? అలాగే.
ఓకే.
అవుతున్నారా?
కాదు.